ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, యూట్యూబ్ కుటుంబీకులారా, మరి మేల్కోండి, మరి సిద్ధపడండి, మీ పిల్లలు కూడా మేల్కొల్పండి. మరి దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని వినుట మనకెంతో సంతృప్తిని కలుగు చేస్తుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు దేవుని వాక్యానికి విధేయులై దేవుని వాక్య ప్రకారమైన జీవితాన్ని మీరు జీవించగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. పిల్లరా, మరి 1వ తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అది ఎప్పుడు వస్తుందంటే దేవునికి, దేవుని వాక్యానికి లోబడితే సంతృప్తి కలిగిన దైవభక్తి మీరు కలిగిన వారుగా ఉంటారు అని దేవుని వాక్యము దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పిల్లరా, మరి పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేసినటువంటి ఒక చక్కని ఉపమానాన్ని, ఒక చక్కని సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా. ఒకే గ్రామంలో ఇలా ఇద్దరు మనుషులు జీవిస్తూ ఉన్నారు. ఒకడు ధనవంతుడు, ఒకడు పేదవాడు. బాబు గమనం చేస్తే ధనవంతుడు మరి లూకా రాసిన సువార్త 16వ అధ్యాయం 19వ వచనం నుంచి మనం గమనం చేస్తే, ధనవంతుడు ఊదా రంగు వస్త్రములను ధరించి చాలా విలువైనటువంటి వస్త్రాలు, చాలా విలువైనటువంటి పదార్థాలు భుజిస్తూ అదే సంతృప్తి కలిగిన దైవభక్తి అనుకున్నాడు. సంతృప్తి కలిగిన దైవభక్తి అనుకున్నాడు. చాలామంది భోజనమే భోజనమే పరమగా అనుకుంటూ ఉంటారు. అంటే భోజనమే పరమాత్ముని స్వరూపము అని భావించి భోజన ప్రియులుగా మారిపోతారు. అంటే దైవ భక్తిని విడిచిపెడతారు, ప్రార్థన జీవితాన్ని విడిచిపెడతారు, ఆత్మీయ జీవితాన్ని విడిచిపెడతారు. విడిచిపెట్టి పిల్లరా భోజనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ ధనవంతుడు మనం గమనం చేస్తే పిల్లరా మంచి భోజనం తింటున్నాడు, మంచి ఆహారం తింటున్నాడు. దేవుణ్ణి ప్రార్థించటం, దేవుని సహవాసాన్ని కలిగి ఉండటం, ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండటం పిల్లరా అయేమి అతనికి పట్టవు, అయేం పట్టవు.
అతడు ధనవంతుడు, ధనము సమృద్ధిగా ఉంది, లోకంలో పలుకుబడి ఉంది, లోకంలో మంచి స్థిరాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి అతను అనుకున్నదల్లా తింటున్నాడు, అనుకున్నదల్లా భోజనం చేస్తున్నాడు. అదే సంతృప్తి. చాలామంది ఈ రోజున భోజనానికి, తిను పదార్థాలకు ఎక్కువగా అవకాశం ఇస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన ఎక్కడైనా భోజనాలు, మీటింగ్స్ అంటే వస్తాడు. వచ్చి కడుపార తింటాడు, కడుపార తింటాడు, బాగా మితిమించి తింటాడు, మితిమించి తింటాడు, అరాయించుకోలేడు, మళ్ళా అరాయించుకోలేడు. తినాలి అంతే, తినాలి, అతను లెక్క తినాలి. బాగా తిని తిని ఇంటికి వెళ్తాడు. అరాయించుకోలేక, జీర్ణించుకోలేక ఏలు పెట్టి కక్కేస్తాడండి, ఏలు పెట్టి కక్కేస్తాడు. ఎంత భయంకరం. అందుకనే సామెత గ్రంథంలో చక్కని మాట రాయబడింది, నీవు తిండిబోతివైతే నీ గొంతుకు కత్తి పెట్టుకోమంటాడు. నువ్వు తిండిబోతివైతే నీ గొంతు కత్తి పెట్టుకో. తిండిబోతులు చాలామంది ఉన్నారు ఈ రోజున. తిని దైవత్వాన్ని విడిచిపెడుతున్నారు, తిని నిద్రపోతులైపోతున్నారు, తిని దేవుని సహవాసాన్ని కోల్పోతున్నారు, తింటున్నారు. పిల్లరా, ఇజ్రాయేల్ ప్రజల వలె దేవుని మీదకు తిరుగుబాటు చేస్తున్నారు. దేవుని మాట వినకయే తిరుగుబాటు, దేవుని ఆజ్ఞకు లోబడకయే తిరుగుబాటు. ఎంత దౌర్భాగ్యం అండి. నీకు తినటానికి ఇచ్చిన దేవుడని సంగతిని మర్చిపోయి ప్రవర్తిస్తున్నా. అలా ఉండవద్దు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము సంతృప్తి కలిగిన దైవభక్తిని కలిగి ఉండాలి. అంటే మనం గమనం చేస్తే మా ధనవంతుడు మంచి భోజనం, మంచి భోజనం, తను అనుకున్నది చేయించుకొని భోజిస్తున్నాడు. తను ఏమి తినాలనుకున్నాడో అవి తింటున్నాడు, తింటున్నాడు, మంచి భోజనం. కానీ అదే గ్రామంలో ఉన్నటువంటి పేద లాజరు, పేద లాజరు సరైన భోజనం లేదు పిల్లరా, సరైన వస్త్రం లేదు, సరైన నివాసం లేదు పిల్లరా. ఎంత భయంకరమైన పరిస్థితి. భోజనం లేకపోయినా, సరైన వస్త్రం లేకపోయినా, సరైన నివాసం లేకపోయినా అతని దగ్గర ఉన్నది ఏం తెలుసా? దైవభక్తి ఉంది పిల్లరా. దైవభక్తి, దేవుని భక్తి, సంతృప్తి గల భక్తి గొప్ప లాభ సాధనముగా అతను అనుకుని ఆత్మీయతలో నడుస్తూ ఉన్నాడు. పిల్లరా, దైవభక్తికి పేదరికం అడ్డు రాదు. దైవభక్తి ఆకలి అడ్డు రాదు. దైవభక్తి నివాసం లేకపోయినా అడ్డు రాదు పిల్లరా. దైవభక్తికి నీవు కావాలి, నీ హృదయం కావాలి, నీ మనసు కావాలి, నీ ఆత్మీయ స్థితి కావాలి. అదే దైవభక్తి కోరుకునేది. నువ్వు మేడలో ఉన్నావా, మిద్దిలో ఉన్నావా, ఏమండి ఎలాంటి స్థితిలో ఉన్నావా అనేది దైవభక్తి చూడదు. దైవభక్తి చూచేది నీ హృదయాన్ని పిల్లరా. దేవునామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, మనం గమనం చేస్తే ధనవంతుడు లాజరు ఒక రోజున మరణించారు. మరణిస్తే ధనవంతుడు మరణించిన సందర్భం తెలుసుకొని అనేకులు వచ్చారండి. అనేకులు వచ్చారు, అనేకులు చూడటానికి వచ్చారు. గ్రామంలో ఉన్న వారందరూ వచ్చారు. కానీ దరిద్రుడు చనిపోతే ఒక్కరు రాలేదండి, ఒక్కరు రాలే, ఎవరు పట్టించుకోలే. ఆడికి వెళితే ఆ శవం యొక్క పరిస్థితులు మనమే భరించాలేమో, అన్నీ మనమే చూడాలేమోనని ఎవరి దగ్గరికి రాలేదు. కానీ ధనవంతుడు కదా, వాళ్ళ అన్నదమ్ములు, తోబుట్టువారు, కుటుంబ సభ్యులు కనపడాలని అందరూ వెళ్ళారండి, అందరూ వెళ్ళారు. ఎంత భయంకరం. కానీ లాజరు చనిపోతే ఎవరు రాకపోయిన లోకస్తులు ఆకాశము మహాకాశములో ఉన్న దేవాతి దేవుడు తన దూతలను పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? లాజరు ఆత్మను దేవుని సన్నిధికి తీసుకువెళ్ళారండి వాళ్ళు. ఎంత గొప్ప సాక్ష్యం! అదే సంతృప్తి కలిగిన దైవభక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, పేదరికాన్ని బట్టి మనుషులు పలకరించినా పలకరించకపోయినా, పేదరికాన్ని బట్టి మనుషులు ప్రియులరా హక్కుని చేర్చుకున్నా చేర్చుకోకపోయినా, పేదరికాన్ని బట్టి ప్రియులరా మనుషులు ప్రియులరా మరి సహకారం ఇచ్చినా ఈగపోయినా, దైవభక్తి సంతృప్తి కలిగినట్టుగా నువ్వు ఉంటే దేవుని దూతలు నీకు పరిచర్య చేస్తాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అదే 91వ కీర్తన అంటాడు, నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకుంటారు. ఎవరిని ఎత్తి పట్టుకుంటారు? ఎవరి పాదములు రాయి తగలకుండా చేస్తారు అంటే, సంతృప్తి కలిగిన దైవభక్తి ఎవరైతే ఉంటారో వారికి పాదములు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పిల్లలు ఇక్కడ గమనం చేస్తే లాజరు పేదవాడు కావచ్చు, గ్రామంలో ఉన్నవారు ఎవరు అతని శవము దగ్గరికి, అతని బాడీ చూడటానికి రాకపోవచ్చు, సమాధి కార్యక్రమం చేయడానికి సహకరించకపోవచ్చు. కానీ అతని సంతృప్తి కలిగిన దైవభక్తిని బట్టి దేవుడే తన దూతలను పంపించాడు. ఎంత గొప్ప ఆత్మీయ అనుభూతి అండి, ఎంత గొప్ప సంతృప్తి కలిగిన దైవభక్తి అండి. అది ఈరోజు నువ్వు కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లోకమును చూచుకొని లోక సంబంధమైన భోజనం కొరకు, లోక సంబంధమైన సంపద కొరకు ఆరాటపడబాకు. అది ఆరాటపడితే దేవుని సహవాసాన్ని కోల్పోతావు, దేవుని సన్నిధిని కోల్పోతావు, ఆత్మీయతను కోల్పోతావు, భక్తిని కోల్పోతావు, సంతృప్తిలో దైవభక్తిని నీవు చేతులారా పోగొట్టుకుంటావు. అలా ఉండవద్దు అని ఈ ఉదయ కాలంలో, పురాతన కాలంలో చేతులు జోడించి మనం చేస్తున్నాను. అమ్మ బాబు, మనము ఆస్తిలో పేదవారం కావచ్చు, భోజనంలో పేదవారం కావచ్చు, నివాసంలో పేదవారం కావచ్చు, కానీ భక్తిలో మనకి మించినటువంటి కోటేశ్వరులు కోటేశ్వరులు ఎవ్వరు ఉండరు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అదే అంటాడు చక్కని మాట యేసుక్రీస్తు వారు, నేనుండు స్థలంలో మీరు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళతాను. దేవుడుండే స్థలములో మనం ఉండటానికి దేవుడు ఒక స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ స్థలము పిల్లరా బంగారపు వీధులు, రత్నములు, వడ్డీ వైడూర్యములు, కెంపు మాణిక్యములతో ఆయన పొదిగించినటువంటి మహిమ కలిగిన పట్టణాన్ని నిర్మాణం చేస్తున్నాడు. ఆ పట్టణంలోనే ఉండాలి అంటే భూమి మీద జీవిస్తున్నప్పుడు పేదరికాన్ని బట్టి దేవునికి దూరం కాబాకు, పేదరికాన్ని బట్టి దేవుని సహవాసానికి దూరం కాబాకు, పేదరికాన్ని బట్టి దేవుని సంఘానికి దూరం కాబాకు. మా బాబు, నువ్వు వస్త్రములు సరిలేవని, బట్టలు బాగాలేదని, మాసిపోయినాయని, మురుగ్గా ఉన్నాయని దేవుని సన్నిధి, దేవుని సహవాసాన్ని కోల్పోబాకు. దేవుడు పై స్వరూపాన్ని చూచేవాడు కాదండి, పై ఆకారాన్ని చూచేవాడు కాదండి. ఆయన హృదయమును, హృదయ అంతరంగమును చూచే దేవుడు పిల్లరా.
ధనవంతుడు ఆకారం ఎలా ఉందో తెలుసా? సన్నని నార బట్టలు ధరించిన వాడై ఉన్నాడు, విలువైన నార బట్టలు ధరించిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సన్నని నారబట్టండి, సన్నని నారబట్ట, విలువైన నారబట్టలు ధరించిన వాడు. కానీ అందరూ ఆయన వస్త్రములను చూచారు, ఆయన బంగళాలను చూచారు, ఆయన ఆస్తులు చూచి ఆయన దగ్గరికి వెళుతున్నారు. కానీ లాజరు యొద్దకు ఎవరు రాలేదు. నేను అంటాను, లాజరు దగ్గర లోక సంబంధం బట్టి వ్యక్తులు ఎవరు రాకపోయినా ఆత్మ సంబంధమైనటువంటి దేవుని దూతలు వస్తూ పోతూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప సాక్ష్యం అండి, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ప్రభునందు ప్రియులారా, నీవు దేవునిలో, దేవునితో సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. బాబు, మా చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఆస్తి పరులని, లోకంలో బాగా సంపద ఉందని వారిని ఎక్కువగా ప్రేమిస్తున్నామేమో. వాళ్ళని కాదు ప్రేమించవలసింది. దేవుని వాక్యం ఏం చేస్తుంది తెలుసా? పేదలను కనికరించువాడు ధన్యుడు. పేదలకు కనికరము గలవారు ధన్యులు. పేదవారికి అప్పిచ్చేవారుగా ఉంటే, పేదవారికి సహాయం చేసేవారుగా ఉంటే, పేదవారిని పోషించేవారుగా ఉంటే, పేదవారు దరిద్రులను హక్కున చేర్చుకునే వారుగా ఉంటే, అలాంటి వారట యెహోవాకు అప్పించినట్టు అవుతారట. దేవునికి అప్పించిన వారు అవుతారు. ఎంత గొప్ప ఆత్మీయ జీవితం అండి మా బాబు. ఆ జీవితంలో నువ్వు రావాలి అంటే పిల్లల సంతృప్తి కలిగిన దైవభక్తిని నువ్వు కలిగి జీవించాలి అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో నీవు దేవుని కల్పించుకొని దేవుని చిత్తానుసారముగా నువ్వు జీవించాలి అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదర సహోదరి, లోక సంబంధమైన సంపదను చూసుకోబాకండి, లోక సంబంధమైన ధనికులను చూసుకోబాకండి, పేదవారిని కనికరించండి, దరిద్రులను కనికరించండి. అప్పుడే మనము సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనం జీవిస్తాం. దేవునామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుల మా తండ్రి, పురాతన కాలంలో వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్య ప్రకారముగా యూట్యూబ్ పరిచర్యలో పాల్గొన్న వారందరూ జీవించడానికి మీరు సహాయం చేయండి ప్రభు. అయ్యా, నీ బిడ్డలు వింటున్నారు వాక్యాన్ని, తిరిగి ప్రభు అనేకులకు ఫార్వర్డ్ చేయడానికి మీ కృపను మీరు అనుగ్రహించమని, దయచేయమని, జరుగుతున్న కార్యక్రమాంతలో మీరు సహాయం చేయమని, యేసు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేరా మరి సంఘాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. సంఘాలను, పరిచర్యను దేవుడు దీవించి ఆయన కృపలో బలపరిచి ఆశీర్వదించినట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలని, దేవుని కృప, దేవుని కాపుదల దేవుడు మనతో ఉంచి ఆశీర్వదించి దీవించి సహాయం చేయనట్లుగా మేము కూడా అనుదినమా ప్రార్థనలో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆయన కృపలో ఆశీర్వదించి బలపరచునుగాక. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకు కూడిన మనందరికీ, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొంటున్న వారందరి కుటుంబ సభ్యులందరికీ తోడు నడిపించి దీవించి సంరక్షించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.